కేజీ 100 ఉంటాయి కదా, నువ్వు ఇప్పుడు ఇది అర కేజీ కూడా ఉండవు, అన్ని బొడగేమలు.
అంటాను, అది ఇది లేదు ఇక ఫిక్స్డ్.
ఫిక్స్డ్. ఆహా, అట్లనా?
Welcome back this my channel Mister Shyam Official. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే మొత్తం వాటర్ చుట్టానికి వచ్చేసాం.
సరే, జిమ్మ రాలే.
రౌండ్ జయ్యినట్టు వస్తానే ఒక రౌండ్ అప్పుడు పడుతుంది.
ఇన్ని కాంట్రాక్ట్ మనం చూసుకుందారా బా, మంచిగానే అయింది.
ఫిక్స్డ్ ఇక 100 రూపాయలు.
ఫిక్స్డా?
అంతే మరి.
ఫిక్స్డ్ రేట్.
బరాబర్.
ఇంకా ఫిక్స్డ్ రేటా?
అన్ని ఈ పెద్ద చేపలైనా అర కేజీ 100 ఉంటాయి కదా, నువ్వు ఇప్పుడు ఇది అర కేజీ కూడా ఉండవు, అన్ని బొడగేమలు.
ఫిక్స్డ్ రేట్ ఇక. అంటాను, అది ఇది లేదు ఇక ఫిక్స్డ్.
ఫిక్స్డ్. ఆహా, అట్లనా? పోతలాట తయారై కాయండి, అందరం పోదాం అంటాను. ఎవరు ఆటో? ఇద్దరు పోయినా? 8, 10, 11, 12, 14. అది అక్కడ పట్టుకుంటే అయిపోయేది. అక్కడ ఇందాకన్నా కాడ.
ఆ అవతల కమ్ముకొని ఉంది, పోతాను.
ఇప్పుడు ఆ చెట్టు కాడ.
వర్షం లేదు కదరా.
వదిలే మరి గొడుగుది. వర్షం లేని దానికి ఎందుకు ఈ గొడుగు? చేపలు పడ్డాయమ్మ? పెద్ద వేసినాయా?
చిన్నయా?
చెయ్యి.
పెద్దవి పడతాయా? ఇంకా తీస్తావా? చేపలు తీస్తావా? అయ్యో అయ్యో.
చిన్నవి కదా.
చిన్న.
నీళ్ళు. బా, గిట్ల పోయి ఈత కొట్టరా రాదు బా.
నిద్ర రాదు. 500 ఇస్తానంటే కొట్టేస్తాను.
500, 500, 5 రూపాయలు, అర్ధ రూపాయి కూడా ఇయ్యను నీకు నేను.
నీకు వచ్చో లేదో టెస్ట్ అంతే.
అంతే. సరే, వచ్చు అనుకో, వస్తే 500 ఇస్తాం పో.
వచ్చి ఎంత లెక్క వచ్చిందో చూడు.
గంతే.
చేతిలో పెట్టు, అప్పుడు పోకపోతే అడుగు.
లేదు, ముందుగానే.
చేతిలో పెడితే ఎంత ఊరికే దించాయి.
రిస్క్ ఎందుకు? 500 మందం, మిగతా 500 మందం.
ఓ, సరే మరి ఇంకో ఆ రైలు నుంచి గడదా కొట్టు, 500 ఇస్తాం మరి.
తోక్కు చేపలు ఎక్కాలంటే ఈ రకంగా పోవాలి. పోతే ఆడ అక్క గమ్మున ఎక్కుతాయి చేపలు.
ఇంకా మామూలు పోతలేదన్న.
ఇంత బాగుందంటే కొంచెం ఎక్కువ.
చేపలు, పెద్ద చేపలు ఎక్కువ ఉంటాయి.
చెట్టు తీసి ఎక్కించాలి కోరుతుండదు.
ఎటుకి?
దీనికి అది కోరుతు. చెట్టు తీయాలని సాధించాడు. అమ్మా.